రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to eraithutelugu YouTube channel. ఈ వీడియోలో విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళది పంచముఖి అండి. పంచముఖి అంటే మనకు ఈ మందు వచ్చేసి మనకు లిక్విడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అండి. అంటే మనకి ఇది 90% కరిగి ఉన్నటువంటి ఎరువు. దాదాపుగా చాలా వరకు మనకు ఫర్టిలైజర్ అనేసరికి ఎక్కువ చల్లుతూ ఉంటాం. అంటే మనకు ఆఖరి దుక్కిలో డిఏపి చల్లుతూ ఉంటాం. లేదనుకుంటే ఎంపీకే అంటే మనకు భాస్వరం, నత్రజని, పొటాష్ ఈ మూడు సంబంధించిన ఎరువులు రకరకాలు ఉంటాయి. అందులో మనకు ఉదాహరణకు 20-20-0-13 కావచ్చు, 14-35 కావచ్చు, 28-28-0 కావచ్చు, 10-26 కావచ్చు. దాంతోపాటు మరికొన్ని కూడా మనకు 3-15లని, 3-16 అని చెప్పి ఎరువులు మనకు ఎంపీకి సంబంధించినటువంటి ఎరువులు అయితే ఉంటాయి. వీటిని మనం ఎక్కువ భూమిలో చల్లుతూ ఉంటాం. మరి వీటిలో కూడా మనకు తేమ శాతం ఉంటుంది. తేమ శాతం ఉంటేనే మనకు భూమిలో చల్లితే కరుగుతూ ఉంటుంది. మరి వాటిలో ఎంత పర్సెంట్ తేమ శాతం ఉంటుంది, ఇందులో ఉన్నటువంటి తేమ శాతం ఎంత అనేది తెలుసుకుందాం. దీన్ని వాడడం వల్ల మనకు పంచముఖి అని పేరులోనే ఉందండి. దీన్ని వాడడం వల్ల మనకు ఏ పంటకైనా కావచ్చు మనకు 5 రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. ఆ ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. ముందుగా మీకు చాలా వరకు రైతులు మనం మిరప పంటలో ప్రధానంగా ఏ విధంగానైతే పైన మందులు స్ప్రే చేస్తామో సేమ్ అదే విధంగా మనకు భూమిలో విపరీతమైనటువంటి ఎరువులను చల్లుతూ ఉంటాం. ఈ ఫర్టిలైజర్లు మనకు దాదాపుగా చాలా రకాల ఫర్టిలైజర్లు మనకు ఎక్కువగా ఉన్నటువంటి కాంబినేషన్ నత్రజని, భాస్వరం, పొటాష్. ఇందులో మనకు ఎక్కువ తక్కువ ఉన్నటువంటి ఫర్టిలైజర్ వాడుతూ ఉంటాం. మరి ఫర్టిలైజర్ చూసినట్లయితే మనకు 50 కిలోల బ్యాగ్ అనేది ఉంటుంది. 50 కిలోల బ్యాగులో మనకు దాదాపుగా ఎంత పర్సెంట్ తేమ శాతం ఉంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదాహరణకు యూరియా చూసినట్లయితే 1% వరకే మనకు తేమ శాతం ఉంటుంది. దాంతోపాటు మనకు డిఏపి అంటే మనకు డై అమోనియా ఫాస్ఫేట్ అంటాం. ఇందులో మనకు 1.5% తేమ శాతం ఉంటుంది. అయితే పొటాష్లో తేమ శాతం మనం చూడండి 0.5% ఉంటుందండి. దాంతోపాటు మనకు ఎంపీకే మిక్స్డ్ కాంప్లెక్స్ చూసినట్లయితే మనకు 1.0% ఉంటుంది, లేదా 1.5% అనేది ఎంపీకేలో ఉంటుంది. దాంతోపాటు మనకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో కూడా చూసినట్లయితే మనకు 5.0% మనకు తేమ శాతం అనేది కలిపి ఉండడం అయితే జరుగుతుంది. భూమిలో చల్లేటువంటి ఎరువుల గురించి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇప్పుడు మీకు చూపించినటువంటి ఈ విట్రో లైఫ్ సైన్స్ పంచముఖి చూసినట్లయితే ఇందులో మనకు 90% కరిగి ఉన్నటువంటి ఎరువు అనేది ఉంటుంది. దీన్ని వాడడం వల్ల మొక్కలకు మనకు 5 రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. అవి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇక ముందుగా మనకు ఈ విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళది పంచముఖిలో చూసినట్లయితే కార్బన్ కంటెంట్ అనేది ఉంటుందండి. ఈ కార్బన్ కంటెంట్ మనకు మొక్కకు చాలా అవసరం అండి. దీనివల్ల మనకి ఏమవుతుందంటే కిరణజన్య సంయోగం అనేది సక్రమంగా జరుగుతూ ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ మొక్కలు అనేది తీసుకొని ఆక్సిజన్ మనకు బయటికి విడుదల చేస్తూ ఉంటాయి. కాబట్టి కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగాలంటే మొక్కకు మనకు కార్బన్ చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. దీని ద్వారా నీకు మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా రోగనిరోధక శక్తి అనేది కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది కార్బన్ ద్వారా. కాబట్టి మొక్కకు ఒక ఇంపార్టెంట్ వంటి పోషకంగా చెప్పుకోవచ్చు మన కార్బన్ అనేది. దీనిలో మన కార్బన్ వచ్చేసి విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళది పంచముఖిలో మనకు 14% అనేది ఉంటుంది. దాంతోపాటు మనకు వివిధ రకాల పోషకాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనకి ఆల్రెడీ 90% కరిగి ఉన్నటువంటి ఎరువు చెప్పుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి నీటిలో కలిపిన వెంటనే మిగతా 10% కూడా కరిగిపోతుంది. అప్పుడు మనకు 100% కరిగి ఉన్నటువంటి ఎరువుగా చెప్పుకోవచ్చు. అప్పుడు మనం ఉన్నటువంటి ఏ పంటకైనా కావచ్చు మందు వాడినాం అనుకోండి, 100కు 100% ఉన్నటువంటి మందు మొత్తం మొక్కలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు రైతులు గమనించట్లేదు. మన భూమిలో చల్లేటువంటి ఎరువులు అనేది మనకు 50 కిలోల బ్యాగులు అయితే ఉంటాయండి. వీటిని మనం భూమిలో చల్లిన వెంటనే మొక్కలు తీసుకోదండి. ఎందుకంటే మనకు భూమిలో కరిగిన తర్వాత మొక్క తీసుకుంటుంది. అందులో మనకు మొక్క ఎంత తీసుకుంటుంది అంటే ఒక 100లో దాదాపుకు 20 నుంచి 15% తీసుకుంటుంది. మిగతా 80% మొత్తం భూమిలో పేరుకపోవడం వల్ల కూడా రైతుకు నష్టం జరిగే అవకాశం ఇస్తే ఉంటుంది. కాబట్టి దాదాపుగా రైతులు ఎక్కువ గమనించండి. మనకు చాలా వరకు 999 కావచ్చు, చాలా రకాల పోషకాలు కూడా పైన ఉంటాయి. మనకు వాటర్ సైబుల్ పట్ల అనేవి ఉంటాయండి. మొక్కల యొక్క ఆకుల ద్వారా మొక్కలకైతే అందిస్తాం. సేమ్ అదే విధంగా మనకు ఈ పంచముఖిని మనకు 90% కరిగి ఉన్నటువంటి ఎరువు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఎరువుగా చెప్పుకోవచ్చు. ఇది మనకు టోటల్లీ లిక్విడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ చెప్పుకోవచ్చు. దీనిలో ఉన్నటువంటి ఇది 5 రకాల పోషకాలు అనేది మొక్కకు చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. pH levels కూడా మనకు హెచ్చుతగ్గులు ఉన్నప్పుడు సమానంగా చేసే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు దీనిలో 5 రకాల ఉపయోగాలు చూసినట్లయితే నెంబర్ 1, మొదటగా మనకు కార్బన్ లెవెల్స్ని పెంచుతుంది. దాని ద్వారా నీకు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. దాంతోపాటు దాని యొక్క రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఇక నెంబర్ 2, మనకు చాలా వరకు ఏ పంటకైనా కావచ్చు మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బలంగా ఉంటేనే మనకు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. అంటే మనకు తల్లి వేరు కావచ్చు, లేదనుకుంటే పిల్ల వేరు కావచ్చు, దాని యొక్క సంతతను పెంచుకుంటుంది. కాబట్టి భూమిలోకి చొచ్చుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అప్పుడు కాండం కూడా మనకు వేరు కూడా బలంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ 3 వచ్చేసి మనకు మొక్కకు కావాల్సింది ఏ పంటకైనా కావచ్చు సైడ్ బ్రాంచెస్, అంటే మనకు సైడ్ కొమ్మలు అనేది ఎంత ఎక్కువ వస్తే రైతుకు అంత దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పంచముఖి ద్వారా మనకు ఈ సైడ్ కొమ్మలు కూడా విపరీతంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మనొకటి వాతావరణంలో చేంజెస్ జరిగినప్పుడు మనకు చూడండి దాదాపు మొక్కలకు తెగులు సోకుతూ ఉంటాయి. ఆకుమచ్చ అని చెప్పి కొమ్మకులు కావచ్చు, కొమ్మెండు కావచ్చు, ఆకులు రాలిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇది ఎక్కువ మనకు చలి వాతావరణం ఉన్నప్పుడు లేకపోతే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు అధిక శాతం వర్షపాతం నమోదైనప్పుడు రావడం అయితే జరుగుతుంది. నెంబర్ 4 వచ్చేసి మనకు చూసినట్లయితే ఫ్లవరింగ్ బాగా రావడానికి, అధిక సంఖ్యలో కొమ్మలు వస్తే ఆటోమేటిక్గా మనకు ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫ్లవరింగ్ రావడం అనేది కాదండి, ఫ్లవరింగ్ అనేది కూడా రాలకుండా ఉండాలి, అప్పుడే మనకు రైతుకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ 5 చూసినట్లయితే మనకు వచ్చినటువంటి ప్రతి ఒక్క ఫ్లవరింగ్ కూడా మనకు రాలకుండా పిందెగా మారడానికి, పిందె కాయసేది మంచిగా రావడానికి పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇందులో ఎంపీకేతో పాటు మరొకటి కాల్షియం నైట్రేట్తో పాటు పొటాష్ కూడా ఉంటుంది కాబట్టి ఈ పొటాష్ మరియు కాల్షియం రెండు ఉండడం వల్ల ఏమవుతుందంటే పూత మొత్తం రాలకుండా కాయసేది మంచిగా రావడానికి, లోపల ఉన్నటువంటి గింజ బరువెక్కడానికి ఈ మందు చాలా బాగా ఉపయోగపడతా ఉంటుంది. పంచముఖి ద్వారా ఈ 5 రకాల ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ఇది మీరు ఏ పంటకైనా వాడుకోవచ్చు. ఉదాహరణకు ఈ తోటే కాదండి, పత్తి పంట వాడుకోవచ్చు, పొలానికి వాడుకోవచ్చు, తోటకు వాడుకోవచ్చు, కూరగాయలు వివిధ రకాల కూరగాయ పంటలు కూడా ఈ పంచముఖి అనే మందు వాడుకోవచ్చు. మరి దీన్ని ఏ విధంగా వాడుకోవాలి అనేది చూసినట్లయితే మనకు 1 లీటర్ నీటికి 10 ml మందు వాడుకోవాలి. అంటే మనం ఎకరానికి వచ్చేసి దీన్ని 1 లీటర్ వాడుకోవాలి. కొంతమంది డ్రిప్ ద్వారా వాడుకోవాలనుకుంటే మాత్రం డ్రిప్ ద్వారా ఒక ఎకరానికి వచ్చేసి 2 లీటర్ల పంచముఖిని డ్రిప్లో వాడుకోవాలి. లేదనుకుంటే పైనుంచి వాడాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఎకరానికి లీటర్ వాడుకోవాలి. లీటర్ నీటికి 10 ml చొప్పున ఈ మందు కనుక వాడుకున్నట్లయితే ఈ వీడియో చెప్పిన విధంగా ఈ 5 రకాల ప్రయోజనాలు రైతుకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. మేజర్గా రైతుకు కావాల్సిందంటే మొక్క ఆరోగ్యంగా ఉండాలి, రోగనిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉండాలి, దాంతోపాటు సర్వెన్స్ బాగా రావాలి, సైడ్ కొమ్మలు బాగా రావాలి, ఫ్లవరింగ్ బాగా రావాలి, పూత రాలకుండా ఉండాలి. ఈ 5 రకాల ప్రయోజనాలు రైతుకు ఉపయోగపడినట్లయితే ఆటోమేటిక్గా రైతుకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఖర్చు కూడా మీకు తగ్గుతుంది. ఎందుకంటే మీకు ఎలాంటి రోగాలు రాకుండా ఉండే అవకాశం వల్ల కూడా రైతుకు ఈ పెట్టుబడి అనేది తగ్గుతుంది కాబట్టి దాని ద్వారా నీకు రైతుకు దిగుబడి కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పంచముఖి వల్ల ఇన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే మనకి ఇది దాదాపుగా 90% కరిగి ఉన్నటువంటి ఎరువు చెప్పుకోవచ్చు. అది కూడా మనకు లిక్విడ్ ఆర్గానిక్ ఎరువు అండి. లిక్విడ్ ఆర్గానిక్ ఎరువు అనేది చాలా వరకు రైతులకు ఒక మంచి ఎరువు చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు వాడుకోవాలంటే ఈ మందు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. పంచముఖి అనేది ఈ పంచముఖి మనం చూసినట్లయితే మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి, లేదనుకుంటే ఈ వీడియోలో ఒక నెంబర్ ఇస్తాను, అది నా నెంబరే. నా నెంబర్కి మీరు కాంటాక్ట్ అనేది అయితే, నా నెంబర్కి మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అయితే మాత్రం కార్గో ద్వారా కానీ, కొరియర్ ద్వారా కానీ, డిటిడిసి ద్వారా కానీ మీకు ఎక్కడికంటే అక్కడికి పంపించే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 1 లీటర్ వాడుకోవాలి. దీని యొక్క ధర కూడా మార్కెట్లో 650 నుంచి 700 మధ్యలో ఉంటుంది. ఇక మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఈ సంవత్సరం మరి తోట పెట్టారో తోటలో దీన్ని వాడుకోండి. ఇది టోటల్లీ మనకు ఆర్గానిక్ మందు అండి, ఎలాంటి బయో మందు కాదు. మీకు వీలైతే దీని యొక్క లేబుల్ కూడా మీకు చూపిస్తాను వీడియోలో, కాబట్టి జాగ్రత్త చూడండి. ఇది మాత్రం టోటల్లీ మనకు ఆర్గానిక్ మందు. అదేవిధంగా మొక్కకు కావాల్సినటువంటి 5 రకాల ప్రయోజనాలు ఇందులో ఒకే దానిలో రావడం జరిగింది. కాబట్టి తక్కువ రేట్లో, చీప్ రేట్లో ఒక మంచి మందు రైతులు కంపల్సరీ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.